నమస్తే అండి, నేను మాషి, నా ఛానల్కి స్వాగతం. ఈరోజు రెసిపీ మిరపకాయ బజ్జీలండి. సాయంకాలం అయిందంటే చాలు ఏదో ఒక స్నాక్ తినాలనిపిస్తుంది కదండి. మరీ ముఖ్యంగా తెలుగు ప్రజలు బాగా ఇష్టపడే స్నాక్స్లో మిరపకాయ బజ్జీలు ఒకటండి. అలా సాయంత్రం పూట బజ్జీలు తింటూ టీవీలో సినిమాలు చూస్తూ ఉంటే చాలా హాయిగా అనిపిస్తుందండి. మరి దీని తయారీ విధానం చూసేద్దామండి. మిరపకాయ బజ్జీలు అనగానే ముందుగా చేయాల్సింది ఎలాంటి మిరపకాయలు సెలెక్ట్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఈ మిరపకాయలు కాస్త లావుగా ఉండి గింజలు తక్కువగా ఉండి కారం కూడా తక్కువగా ఉంటాయండి. మిరపకాయలను ముందుగా కడిగేసి ఇలా ఎడ్జెస్ కట్ చేసి మధ్యలో ఘాటు పెట్టి ఉంచాలండి. ఇలా ఎందుకు ఘాటు పెట్టుకోవాలంటే బజ్జీలు వేసేటప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఆయిల్లో మొహం మీదకి చిట్లవండి, లేకపోతే పేలుతాయి. కడిగిన పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టి రెడీగా ఉంచుకుందామండి. వేరే బౌల్ తీసుకున్నాను, అందులోకి 2 కప్పులు శనగపిండి వేశానండి. కొంతమంది ఈ బజ్జీల్లోకి బియ్యం పిండి కలుపుతారండి. నేనైతే ఎటువంటి పిండి కలపడం లేదండి, ఎందుకంటే నాకు మెత్తని బజ్జీలు కావాలి. సాల్టు, కొంచెం సోడా వేసుకున్నానండి. మంచి కలర్ రావడానికి కోసం కొంచెం పసుపు వేశాను. బియ్యం పిండి ఎందుకు వేస్తారంటే కరకరలాడుతూ ఉంటాయండి. కానీ బజ్జీలు ఎప్పుడూ మెత్తగా ఉండి కొరికితే ఇట్టే కట్ అయిపోవాలండి. అలా ఉంటేనే మిరపకాయ బజ్జీలు చాలా బాగుంటాయి. ఇప్పుడు నీళ్లు అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేస్తూ పిండిని ఇలా కలుపుకోవాలండి. పిండి మరీ జారుగా ఉండకూడదండి, అలానే మరి గట్టిగా కూడా ఉండకూడదు. మిరపకాయని పిండిలో ముంచితే మిరపకాయకి పిండి పట్టుకునేలాగా ఉండాలండి. ఇప్పుడు ఆయిల్ వేడికిపోయిందండి. ఎక్కువ హీట్ ఉండాల్సిన పని లేదు, మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయని పిండిలో ముంచి ఒకవైపు ఖాళీ ఉంచి ఇలా వేసుకోవాలండి బజ్జీల్ని. పచ్చిమిరపకాయలు కూడా ఆయిల్లో ఇలా ఉడకడం వల్ల ఈ మిరపకాయ బజ్జీలు మరింత రుచిగా ఉంటాయండి. ఒకవైపు అంతా బాగా వేగిపోయినాయండి. దీన్ని ఇప్పుడు రెండో వైపు కూడా ఇలా వేయించుకుందాము. ఇలా దోరగా రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇలా వేయిస్తున్నప్పుడు దీని సువాసన అందరినీ ఆకట్టుకుంటుందండి. ఈ వాసనను పట్టేసి బజ్జీలు తయారవుతున్నాయని పసిగట్టేయచ్చండి. ఇలా చిన్న మంట మీద వేయించడం వలన పచ్చిమిరపకాయ లోపలి వరకు కాలి చాలా రుచిగా ఉంటుంది. ఈ బజ్జీల ముందర మరి ఏ స్నాక్స్ పనిచేయవనిపిస్తుందండి. బజ్జీలంటే ఇష్టం లేని వారు ఉండరనే చెప్పచ్చండి. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ బజ్జీలను వేయించుకోవాలండి. వేయించిన బజ్జీలని వేరే ప్లేట్లోకి తీసుకుందామండి. ఇలా టిష్యూ పేపర్ వేసి తీసుకుంటే దీనికి ఉన్న ఆయిల్ అంతా వెళ్ళిపోతుందండి.
చాలా చోట్ల వీటిని అస్సలు స్టఫ్ చేయరండి. ఇలా వేయించిన వేడి వేడి బజ్జీలను తింటే ఆ టేస్టే వేరండి. పెద్దగా శ్రమ పడకుండానే ఇంట్లోనే ఈజీగా ఈ బజ్జీలను తయారు చేసుకోవచ్చండి. ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకోవాలి. దీనిలోకి కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్, కొంచెం జీరా పౌడరు, వీలైతే 4-5 నిమ్మరసం చుక్కలు వేసుకొని బాగా మిక్స్ చేయాలండి.
వేడి వేడి బజ్జీని కొరికి తింటూ మధ్యలో ఈ ఉల్లిపాయని నంజుకొని తింటూ ఉంటే ఆ రుచే వేరండి. ఎప్పటికీ ఈ మిరపకాయ బజ్జీలు సూపర్ డూపర్ రుచికరమైనవండి.
Thanks for watching.